ఈ అమ్మాయి ప్రతిరోజు తన తాతగారు తన బ్రదర్స్కి యుద్ధ విద్యలు నేర్పించడం రహస్యంగా చూస్తూ ఉంటుంది. ఆమె ఆ విద్యలన్నీ చాలా వేగంగా నేర్చుకుంటుంది. కానీ తన కుటుంబంలో యుద్ధ విద్యలను అమ్మాయిలకు నేర్పించడం నిషేధం కావడంతో ఎవరికీ చెప్పడానికి ధైర్యం చేయలేదు. కానీ ఒకరోజు ఆమె రహస్యంగా చూస్తూ ఉండగా తన తాతకి పట్టుబడుతుంది. అమ్మాయి వివరించడానికి సమయం దొరకలేదు. అప్పుడే ఆమె తాత సడన్గా ఆమెపై దాడి చేస్తాడు. అదృష్టవశాత్తు ఆ అమ్మాయి తిరిగి దాడి చేయలేదు. దాంతో ఆమె తాత ఆమెకు యుద్ధ విద్యలు తెలియవని అనుకుంటాడు. ఆమె వెళ్ళిపోవడానికి రెడీ అవుతూ ఉండగా ఆమె తాతగారు ఆమె కజిన్ని మళ్ళీ పరీక్షించమని సైగ చేస్తాడు. ఆ అమ్మాయి సహజంగానే ఆ దాడిని తప్పించుకుంటుంది. దానివల్ల ఆమె యుద్ధ విద్యల నైపుణ్యాలు వెంటనే బయటపడతాయి. కజిన్ వేగంగా దాడి చేసినప్పటికీ అతను ఆ అమ్మాయి డ్రెస్సుని కూడా తాకలేకపోయాడు. అప్పుడే ఆ అమ్మాయి పరిస్థితిని అర్థం చేసుకుంటుంది. శిక్షను తప్పించుకోవడానికి ఆమె ఓడిపోయినట్లుగా నటిస్తుంది. కానీ ఆమె తాత ఇప్పటికీ ఆమెను కుటుంబ నియమాన్ని అమలు చేయడానికి పూర్వీకుల మందిరానికి తీసుకెళ్లాలని కోరుకుంటారు. నియమాల ప్రకారం ఆ అమ్మాయి యుద్ధ విద్య నైపుణ్యాలని వదులుకోవాలి. ఆ అమ్మాయి రిక్వెస్ట్ని వినకుండా పెద్దలు శిక్ష కోసం నియమాలని పాటించాలనే పట్టుదలతో ఉంటారు. ఆ అమ్మాయి తల్లి తనను తాను త్యాగం చేసుకుంటుంది. ఎందుకంటే యుద్ధ విద్యలు నేర్చుకోలేకపోయి ప్రమాదంలో తనను తాను కాపాడుకోలేకపోయింది. ఇది ఆలోచించి ఆ అమ్మాయి కోపంగా తాళ్లని తెంచుకుంటుంది. తన తల్లి యుద్ధ విద్యలు నేర్చుకుని ఉంటే ఇప్పుడు బ్రతికి ఉండేదని ఆమె కోపంగా అరుస్తుంది. ఆమె మాటలు ఆమె తాతకి కోపాన్ని తెప్పిస్తాయి. అతను ఆమెపై పూర్తి బలంతో దాడి చేస్తాడు. దానిని ఆమె అడ్డుకుంటుంది. అందరూ చాలా ఆశ్చర్యపోతారు. ఆమె తన తాతని సవాల్ చేయబోతూ ఉండగా కుటుంబాన్ని మోసం చేసిన తన మామయ్య ఒక బృందాన్ని వాళ్ళని సవాల్ చేయడానికి తీసుకొని వస్తాడు. ఆ అమ్మాయి కజిన్ మొదట ముందుకొచ్చి పూర్తి స్థాయిలో దాడిని ప్రారంభిస్తాడు. ప్రత్యర్థిని ఎదుర్కొంటాడు. కానీ ప్రత్యర్థి వేలిని కూడా తాకలేక ఒక్క నిమిషంలోనే ఓడిపోతాడు. ఈ టైంలో ఆ ప్రత్యర్థి చాలా అహంకారంతో అందరినీ సవాలు చేయాలని అనుకుంటాడు. ఆ అమ్మాయి ఇద్దరు బ్రదర్స్ తన బలమంతా ఉపయోగించి కలిసి దాడిని ప్రారంభిస్తారు. వాళ్ళు తమ నైపుణ్యాల్ని ఉపయోగించారు. కానీ ఇప్పటికీ ప్రత్యర్థిని తాకలేకపోయారు. చివరికి వాళ్ళిద్దరూ కూడా ఓడిపోతారు. ఈ టైంలో ఆ ప్రత్యర్థి మరింత అహంకారంతో ఆ అమ్మాయి తాతగారిని కూడా సవాలు చేయాలని కోరుకుంటాడు. ఇది చూసి ఆ అమ్మాయి వెంటనే తన తాతగారి ముందు నిలబడుతుంది. ఆమె తన తాతకి బదులుగా ఆ సవాల్ని స్వీకరించాలని కోరుకుంటుంది. కానీ ప్రత్యర్థి అధిక బలం కారణంగా ఆమెకు దెబ్బ తగులుతుందని భయపడి ఆమె తాతగారు ఆమెను కొడతాడు. అయితే ప్రత్యర్థి సడన్గా పూర్తి స్థాయి దాడిని ప్రారంభిస్తాడు. కానీ ఆమె అతన్ని సులభంగా అడ్డుకుంటుంది. ఆమె అందరికీ తనను తాను నిరూపించుకోవడానికి సిద్ధమవుతుంది.